హాయ్ అండి, welcome back. ఈరోజు మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటికి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేస్తున్నాము. సో ఫస్ట్ అయితే ఈ కాకర పాదుకున్న కాకరకాయలు మొత్తం కూడా కట్ చేస్తున్నానండి. ఈ వీడియోలో నేను కాకరకాయలు కట్ చేసేవి మాత్రమే వీడియో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అసలు ఏమేం కట్ చేసాము, ఎన్ని వెజిటేబుల్స్ వచ్చాయి అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను పార్ట్ 1గా పార్ట్ 2గా వీడియోస్ షేర్ చేస్తాను, ఇవి షార్ట్ వీడియోస్. సో ఫస్ట్ అయితే ఇది వచ్చేసి పార్ట్ 1 వీడియో అండి. కాకరకాయలు చాలా వచ్చాయి అండ్ అలాగే కొన్ని పిందెలుగా ఉన్నాయి. సో ఇప్పుడు మనము ఈరోజు కట్ చేయలేదంటే ఇంకా రేపటి నుండి మొత్తం అవి పాడైపోతాయి అన్నమాట. ఇంకా మనం యూజ్ చేసుకోవడానికి కూడా ఉండదు. అందుకనేసి కొంచెం చిన్నగా ఉన్న కాయలన్నీ కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఏదో పులుసులోకో ఎలాగో అలాగో యూజ్ చేసుకోవచ్చులే అనేసి. ఇప్పుడు చూశారు కదా ఇందాట నేను అన్ని చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయన్నమాట. సో ఒక 2 బౌల్స్ అయితే అయ్యాయి. చాలా వరకు పండిపోయాయండి, మేము చూసుకోలేదు. అలా ఆకుల్లో అలా కొంచెం కనిపించకుండా ఉంటాయి కదా, అలా చాలా వరకు మిస్ అయ్యి పండిపోయి ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఈ వైట్ ఫ్లవర్స్ ఏంటంటే అవి కొంచెం అవి అంటే వాటి ఏజ్ అయిపోయే కొద్దీ ఏంటంటే కొంచెం పింక్ కలర్లో కలర్ చేంజ్ అవుతుందన్నమాట. సో అండ్ అలాగే 4 రోజెస్ వచ్చాయండి, ఎంత బాగున్నాయో.